హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా స్టాక్ సెలెక్షన్ కానీ హైదరాబాద్ వెళ్ళొచ్చినాం కదా, ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ నాకు health issues అనేవి మరీ ఎక్కువైపోయినాయి అనమాట. ఏంటనే చెప్తా. ఇంకా రాగానే రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రిన్స్ లేపితే అసలు అంటే పక్కన పడుకోబెడితే వినట్లేదు, మళ్ళీ పొట్టపైకి ఎక్కే పడుకుంటుంది అనమాట. క్యూట్గా అనిపించి వీడియో తీసిన. ఇంకా నా ప్రాబ్లం ఏంటంటే ఫుల్ headache, అసలు ఫోకస్ చేయలేకపోతానా, కళ్ళు లాగుతానే అనమాట. అంటే వెళ్తూ ఎక్కువ చూడలేకపోతానా, సౌండ్ వచ్చినా కూడా ఎక్కువ పిల్లలు అరిచినా కూడా తట్టుకోలేకపోతానా. మనం కింద పడ్డ వస్తువుని తీయడానికి ఇట్లా బెండ్ అవుతాం కదా, అప్పుడు head మొత్తం లోపల ఏదో ఊగినట్టుగా అనిపిస్తుంది అనమాట. కొబ్బరి కుడుకలో కొబ్బరి అదే కొబ్బరికాయలో కొబ్బరి కుడుకు ఊగుతుంది కదా, అట్లా అనిపించింది నాకు. ఇదంతా కాదు, మనం ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్దామని ఇంకా మా ఆయన హాస్పిటల్ తీసుకొని వచ్చిండనమాట. హన్మకొండలో famous doctor Om Prakash, neuro specialist అనమాట, న్యూరో ఫిజిషియన్. ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఇంకా చెకప్ చేయించుకున్నాం. డాక్టర్ అయితే ఎంఆర్ఐ స్కాన్ రాసిండు, దాంతోపాటుగా సర్వైకల్ స్కాన్ ఇదంతా సజెస్ట్ చేసిండు. దానికన్నా ముందు ఒక ten or fifteen days medicine use చేస్తావా అని అడిగిండు. కానీ మనకు ఆల్రెడీ సివియర్గా ఉన్నది, అసలు చూడ్డానికే రావట్లేదు, ఐస్ అంత ఎర్రగా అవుతాను అంటే ఇంకా భయం వేసింది. సరే స్కాన్ తీసుకుంటామని ఇంకా మేము డెసిషన్ తీసుకున్నాం. ఇక్కడ మనకు తెలిసిన బ్రదర్ ఉన్నాడు, అంటే తెలిసిన బ్రదర్కి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట రాడార్ డయాగ్నో డయాగ్నోస్టిక్స్లో. సో అందుకోసమని అక్కడికైతే వచ్చేసినాము. స్కాన్ ఇచ్చేసి తర్వాత ఇక్కడ వచ్చి బ్లడ్ శాంపిల్ ఇవంతా బ్లడ్ టెస్ట్లకు ఇచ్చేసినాం అనమాట. ఇంకా మనమైతే రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత డాక్టర్కి అయితే చూపించుకోవాలి. యాక్చువల్గా రిపోర్ట్స్ అయితే మాకు one and half hour two అవర్స్లో వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత డాక్టర్కి చూపిస్తే ఏమన్నారంటే మనకు ప్రాబ్లం వచ్చేసి మైగ్రేన్ వచ్చిందని చెప్పిండు. ఇంకా సర్వైకల్ ప్రాబ్లం కానీ ఇంకా వేరే హెడ్లో కానీ ఎట్లాంటి ప్రాబ్లం లేదని చెప్పిండు. ఇంకా మైగ్రేన్ అనగానే ఇంకా నాకు పాత డేస్ అనేవి గుర్తొచ్చినాయి. నాకు ఇంటర్ ఆ టైంలో చాలా headache అనేది ఉండేదన్నమాట. ఈవెన్ ఫ్యాన్ గాలి కింద కూర్చున్నా లేదంటే కూలర్ గాలి తగిలినా అసలు తట్టుకోలేకపోయేదాన్ని. ఇయర్స్లో మన కాటన్ ఉంటుంది కదా, చెవిలో కాటన్ పెట్టుకొని అట్లా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేదన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్లో అప్పుడు నాకు మైగ్రేన్ అని కన్ఫర్మ్ చెప్పలే, కాకపోతే ఆ సిమ్టమ్స్ అనేవి అప్పుడే ఉండేది. కానీ ఆ తర్వాత మనం లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది మెడిసిన్ వాడుకుంటూ. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అటాక్ అయింది. ప్రస్తుతానికి మైగ్రేన్ ఎందుకు వస్తుందని ఇంకా మా హస్బెండ్ డాక్టర్ని అడిగితే చెప్పిండు అనమాట. మనకు తెలిసిన విషయమే, ఎందుకంటే మనం చదువుకున్న చదువులు అవే. దాంతోపాటుగా నేను ఇదే హాస్పిటల్లో ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఫార్మసిస్ట్గా కం కౌన్సిలర్గా ఇంకా బిల్లింగ్ సెక్షన్ దగ్గర వర్క్ చేసేది. మూడు వర్క్లో ఏది ఖాళీగా ఉంటే అది చూసుకునేది అనమాట. అప్పుడు మనం కౌన్సిలింగ్ చేసేది కాబట్టి దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏంటి, అది రావడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ ఫుడ్ ఎట్లా తినాలి ఏంటి అనేది మనకు కొంచెం ఐడియా ఉన్నది. సో ఇంకా మనం వీలైనంత త్వరగా ఈ మైగ్రేన్ బాధ నుంచి బయటపడాలని నేను మనసులో అడుగుతాను అనుకుంటూనే ఉన్నా. ఇంకా డాక్టర్ ఓవైపు చెప్తుంటే నేను ఇవన్నీ ఆలోచిస్తాను అనమాట. ఇంకా మా ఆయననేమో మైగ్రేన్ అంటే కొంచెం సివియర్గా ఉంటుంది, ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళినా అంటే కొంచెం ఫుడ్ చేంజ్ అయినా కొంచెం వెదర్ చేంజ్ అయినా దీంతో తలనొప్పి ఇది తట్టుకోలేదు, ఎట్లా మెయింటైన్ చేయాలి, ఇది ఎట్లా తగ్గించుకోవాలని ఆయన ఆలోచిస్తాడంట. సో ఫైనల్లీ అయితే ఇక మెడిసిన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఒక వన్ వీక్ వరకు నేనైతే అస్సలు నార్మల్గా లేను, చాలా సఫర్ అయినా అనమాట. నేను ఇంతవరకు ఫేస్ చేసిన ప్రాబ్లంలలో ఈ headache అనేది చాలా సివియర్ అసలు. నన్ను చిన్నప్పుడైతే మా అమ్మ చాలాసార్లు ఈ అప్పుడు వేరే హాస్పిటల్ ఉండే నళిన్ చౌదరి అనే హాస్పిటల్కి ఎక్కువసార్లు తీసుకెళ్ళేది అనమాట. అప్పుడు ఈ డాక్టర్ గురించి మాకు తెలీదు. ఎన్ని వేలు పెట్టి స్కానింగ్లు తీసేదో, ఏమంటే ఇంత headache ఎందుకు వస్తుంది, తలలో ఏమన్నా అయిందా, బ్రెయిన్కి ఏమన్నా అవుతుందా అని టెన్షన్ పడేది మా అమ్మ అయితే. ఏం లేదు, మన లైఫ్ స్టైల్ చేంజ్ అయితేనే మైగ్రేన్ వస్తుంది. మైగ్రేన్ ఉన్న వాళ్ళైతే అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఫుడ్ ఇంకా ఎక్కువ స్ట్రెస్ లేకుండా మంచిగా తినడం, టైంకి పడుకోవడం, ఇలాంటివి చేస్తే మన లైఫ్ స్టైల్ చేంజ్ అయితే మైగ్రేన్ నుంచి మనం త్వరగా బయటపడవచ్చు. సో ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే నేను టమాటో రైస్ చేస్తాను. సో అది అనమాట ఇక్కడైతే. అసలు వెల్ పోయి పోయి వచ్చిన తర్వాత ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఆయనకేమో అర్జెంట్ వర్క్ ఉండి బయటికి వెళ్ళిండు అనమాట. బయట తిందామంటే ఇంక ఇప్పటికే మనకు మైగ్రేన్ కాబట్టి బయట ఫుడ్లు అయితే ఎక్కువ తినొద్దు. నేనైతే ఈ మధ్యకాలంలో నిద్ర చాలా మిస్ అయింది అనమాట, సరిగా లేదు. సో అందువల్ల ఇంకా నాకు ఎఫెక్ట్ అయింది. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఫుడ్తో పాటుగా.
ఎందుకురా
సో చూసుకోండి అది తగినంత ఉండేలాగా. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళ నాన్న డ్రెస్ వేస్తా అంటే అస్సలు వినట్లేదు.
ఇది వేసుకో, ఉడకవుతుంది, ఇది వేసుకో.
ప్రిన్స్ పాప అల్లరి అయితే మామూలుగా లేదనమాట. యాక్చువల్గా ఆ ఫ్రాక్ వేయమని ఆమె వద్దు, ఈ చిన్న టీ షర్ట్ వేసుకోమని ఆయన అనమాట. ఉడకపోస్తుంది కదా ఎందుకు ఈ ఫ్రాక్లు, నైట్ టైంలో సరిగా పడుకోరు కదా పిల్లలంతా చికాకు చికాకు ఉంటారని ఆయన చెప్తే విసిరేస్తే విసిరేస్తుంది అనమాట, అస్సలు వినట్లేదు.
వద్దు నాన్న, ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది వేసుకో.
ఇంత కోపం ఎట్లా నేర్చుకున్నారా అనుకుంటాను మేమైతే. ఇంకా నా పేరు మా ఆయన, మా ఆయన పేరు నేను చెప్పుకుంటాను అనమాట. ఇది కామనే కదా ప్రతి ఫ్యామిలీలో, మమ్మీ లాగా డాడీ లాగా అని ఒకరి మీద ఒకరు అనుకోవడం.
ఏది ఏది
ఇదా
ఇదా?
తర్వాత తర్వాత ఇడుతుంది ఇది.
వేసుకో అయితే.
వేసుకో. అదేందిరా ఫేస్ అడ్డ పెడతాను,
ఇది ఓ ఇది వేస్తుందా? ఇదే వేసుకోవాలి ఇప్పుడు నైటు.
ఉడకవస్తుందిరా, ఉడకవస్తుంది ప్రిన్సీ.
ఇది వేస్తుంది. ఇగో దా, ఇది వేస్తుందా?
ఇదన్నా వేసుకో, ఇదన్నా వేసుకో, అది వద్దు, అది చూపెట్టు, ఆర్ఎస్ చూపెట్టు, అది కావాలంటే. ప్రిన్సీ ఎంతసేపు చెప్పు, బట్టలు వేసుకోవా?
ఇది వేస్తుందా?
ఉడకవస్తుంది, ఇది వేసుకో. ఇది వద్దా? ఎందుకు ఎందుకు పడేయాలి, పడేయాలా? ఎక్కడ ఎక్కడ పడేయాలి? ఏది కావాలి, ఏది కావాలి? ఇది వేసుకోరా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అబ్బ ప్లీజ్, అబ్బ ప్లీజ్ నాన్న.
కన్విన్స్ అవుతుందా లేదా అన్నట్టుగా మేము ట్రయల్ వేస్తాం అనమాట. ఎంత మొండిగా ఉన్నదో అసలు, మేము ఎంత గట్టిగా చెప్తే ఇంకా అంత మొండిగా చేస్తుంది.
అది చూసినావు ఆల్రెడీ చెమటలు ఎట్లా వచ్చినాయో, ఇప్పుడే స్నానం చేసినా ఇప్పుడే చెమటలు వచ్చినాయి.
ఇట్లా ఇది వేస్తుందా? ప్రిన్స్ ఇది వేస్తుందా? దా
పది నిమిషాల నుంచి బతిలాడుతుంటే అసలు వస్తలేదు.
ఇట్లా నాన్న, ఇది వేస్తుందా? దా, ఇది వేస్తుందా?
ఇది వేస్తుందా? ఇగో ఇగో
అండు నీ ఇష్టం మరి.
బయటికి వెళ్తాడని చెప్పంగానే వచ్చి డ్రెస్ వేసుకుంటుంది.
తొందర వేసుకో. అది వేసుకో రాదు, ఇది వేసుకో రాదు నాన్న, ఇది వేసుకో రాదు.
ఇది మంచిగా ఉంటుంది ఇది.
ఉడకపోతుందిరా, నైట్ అవసరం లేదు ఇప్పుడు పడుకునేటప్పుడు.
ఆడికి పోదాం. ఆడికి పోయినాక
వద్దా?
నువ్వు పట్టుకో.
సరే సరే.
నువ్వైతే కిందికి రే అది. ఆమె మంచి మంచిగా కావాలంటాంది.
వస్తుందని ఎటురా ఎటు?
ఉడకపోతారు.
Going to bed.
పోదామన్నావు కదా వెళ్దాం పదా అంటుంది అనమాట. సో బయటకంటే రెడీ అవుతుంది అంతే ఈజీగా. అసలు ఇంతకుముందు ఇంత ఉండకపోయేది ప్రిన్సీ అల్లరి అయితే, ఇప్పుడు బాగా సెలెక్టివ్ అయిపోయింది. ఆమెకు నచ్చిన బట్టలే వేయాలి, ఆమెకు నచ్చిన జుట్టు వేయాలి, లేదంటే జుట్టు ఇప్పేసుకుంటుంది. కోము తెచ్చి వాళ్ళ నాన్నని జుట్టు వేయమని చెప్తాను అనమాట, బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటారు కదా అని. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లనే స్పెండ్ చేసినాం. అసలు ఆమెను ఏమన్నా కన్విన్స్ చేసి మేము అన్న డ్రెస్సే వేద్దామని, కానీ అస్సలు వినలేదు. మనం ఎంత మొండిగా ప్రవర్తిస్తే ఆమె ఇంకా అంతకన్నా ఎక్కువనే చేస్తుంది. అందుకనే పిల్లలకి కన్విన్స్ అయ్యేలాగా బాగా స్మూత్గా చెప్పాలి. ఇంకా వాళ్ళ నానేదో బయటకు వెళ్దామని చెప్పంగానే ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే బైక్ కీస్ తెచ్చి కూడా వెళ్దాం పదా పదా అని ఏడుస్తుంది. అప్పుడు ఇంకెక్కువ వర్షాలు పడలేదు, ఎండలు బాగానే ఉన్నాయి. పైన బాగా వేడిగా ఉంటుందని కిందికి వెళ్తున్నాం, ఏసీ ఉంటుంది కదా అని బెడ్స్ అందుకే తీసినాం ఇక్కడ నుంచి.
ఓపెన్ చేయి.
సో ఫ్రెండ్స్ ఇది vlog. ఇంకా నేను మైగ్రేన్ గురించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నా, నా ఫుడ్ ఎట్లా చేంజ్ చేసుకున్నా ఏంటి అనేది నేను ఒక డీటెయిల్ వీడియో చేస్తా తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ వాచ్ చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.